నెహెమ్యా గ్రంథంలో మరి మొదటి అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు చదువుకుందాము. దాంట్లో ముఖ్యమైన మాట ఏమిటి అని అంటే, మరి నెహెమ్యాకు ఒక వార్త వినబడింది. ఏమిటి అని అంటే, తన జనులలో శేషించినటువంటి వారు ఎలా ఉన్నారు, తన జన్మస్థానమైనటువంటి యెరూషలేము పరిస్థితి ఎలా ఉంది, మూడవది ఆ యెరూషలేములో ఉండేటువంటి దేవాలయం ఏ పరిస్థితిలో ఉంది. ఈ మూడు మాటలను గురించి విన్నారు. తన ప్రజలందరూ కూడా శేషించిన వారు బహుగా శ్రమలు నిందలు పొందుతున్నారట. యెరూషలేము తన పట్టణమైతే ప్రాకారాలన్నీ కూడా పడద్రోయబడ్డాయి, దాని గుమ్మములు కాల్చబడ్డాయి, అనగా మందిరము కాల్చబడిన సందర్భం కనబడుతుంది. ఈ మూడు విషయాలను బట్టి అతడు తట్టుకొనలేక కొన్ని దినాలు ఉపవాసం ఉన్నాడని రాయబడింది అక్కడ. మరి ఈ మూడు మాటల్లో మొ- మొట్టమొదటి మాట ఏంటంటే, మన కుటుంబాలు మన పరిస్థితులు అనేకమైన శ్రమల గుండా, అనేకమైనటువంటి నిందల గుండా వెళ్తున్నాయి. రెండవది, మన చుట్టూ ఉండేటువంటి పాక ప్రాకారాలు పడగో పడద్రోయబడ్డాయి. మనకు కాపుదల లేదు, భద్రత లేదు. ఎప్పుడు ఏ మరణం వస్తుందో, ఎప్పుడు ఏ తెగులు వస్తుందో, ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియని పరిస్థితులు ఉన్నాం. మూడవది, గుమ్మం మరి దేవాలయము కాల్చివేయబడింది. అనగా మన యొక్క హృదయం అనేటువంటి దేవాలయము సరిగా లేదు, అందులో దేవుడు నివసించడానికి యోగ్యంగా లేదు. కాబట్టి ఉపవాసం ఉండి ఆ పడినటువంటి ప్రాకారాలు తిరిగి కట్టుకుని నింద రాకుండా ఉన్నట్లుగా ఒక ప్రత్యేకమైన భక్తి జీవితాన్ని కలిగి జీవించడానికి ఉపవాసం ఉన్నాడు నెహెమ్యా. మీరు దానికోసం ఉపవాసం ఉండి ఒక ప్రత్యేకమైన దేవుడు నివాసం చేసే దేవాలయంగా మీరందరూ సిద్ధపడాలని మనవి చేస్తున్నాను. అటువంటి కృప ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు మీకు అందరికీ కలుగు చేయునుగాక.
ఆమేన్.
ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి మరి గుల్బర్గా పట్టణంలో సేవ చేస్తున్నటువంటి పాస్టర్ భాస్కర్ గారు వచ్చి మన వాక్య సందేశాన్ని అందిస్తారు. మనందరూ కూడా చప్పట్లు కొడుతూ ఆయన ఆహ్వానించారు.